ప్రజల ముందు కన్నీరు కార్చవద్దు. ప్రభువైన యేసు లూకా సువార్త 22వ అధ్యాయము 44వ వచనములో ఆయన వేదన పడి మరింత ఆతురముగా ప్రార్థన చేయగా ఆయన చెమట నేలపడుచున్న గొప్ప రక్త బిందువుల వలె ఆయను అని ఈ విధముగా ప్రార్థన చేయుటను మనము చదువుతాము. మనము దుఃఖములో ఉన్నప్పుడు ఇతరుల వద్దకు వెళ్ళి కన్నీరు కార్చే బదులు మనము నిత్యము గెత్సెమనేకు వెళ్ళి మన తండ్రి వద్ద కన్నీరు కార్చుట పోల్చలేని ఆధిక్యతను మనము మన జీవితంలో కలిగి ఉన్నామని చెప్పవచ్చు. అనేక మంది మన చుట్టూ నిలుచుని ఊరటనిచ్చు మాటలు చెప్పినప్పటికీ ఉపయోగం ఏమిటి? అయ్యో, అవి అన్నీ చెత్తతో సమానము. మన ప్రేమగల దేవుడు తన వేళ్లతో కన్నీళ్లను తుడిచివేయుట మనకు ఎంతో ఊరటనిచ్చును. కష్టమైన పరిస్థితులలో యేసు కార్చిన కన్నీరు అంతా నా సొంత చిత్తము కాదు, నీ చిత్తము మాత్రమే జరిగించు అనే మనసు నుండి వచ్చెను. తండ్రి, నీ చిత్తము జరిగించాలని కోరుకున్నట్లయితే నీవు నాకు అనుమతించే ఈ భయంకరమైన పరిస్థితుల గుండా వెళ్ళాలని నేను కోరుకొనుటలేదని యేసు చెప్పెను. నేను కోరుకున్నది చేయాలని నేను అనుకొనటలేదు, కానీ దానికి బదులుగా నీవు ఏమి కోరుకుంటున్నావో అదే చేయుదును. లూకా సువార్త 22వ అధ్యాయము 42వ వచనము గమనించండి. కొన్నిసార్లు దేవుడు పరిస్థితులను మార్చును, మరికొన్నిసార్లు పరిస్థితులు మార్చకుండా వాటిలో గుండా వెళ్ళునట్లు అనుమతించును. ఏది ఏమైనప్పటికీ యేసు మరియు ఆయన శిష్యులకు దేవుని చిత్తము మాత్రమే చేయవలెను అనే ముఖ్యమైన కోరికను కలిగి ఉండిరి. వారు మరణపు అంచున ఉన్నప్పటికీ వారి సొంత చిత్తము ప్రకారము చేయకూడదు మరియు తండ్రి సన్నిధి ఎన్నడూ కోల్పోకూడదు అని వారు కన్నీరు కార్చి ప్రార్థించెను. యేసు ఆత్మలో కలవరపడినప్పుడు, తండ్రి, నీ నామము మహిమపరచుము అని బిగ్గరగా పలికెను. యోహాను సువార్త 12వ అధ్యాయము 27, 28 వచనములు గమనించండి. కాబట్టి యేసు తన కొరకు తాను కన్నీరు కార్చక దేవుని చిత్తము మాత్రమే తప్పనిసరిగా చేయవలెను అని కన్నీరు కార్చెను. అందుకే యేసు కొరకు ఏడుస్తున్న కొందరు స్త్రీలను చూచి, నా నిమిత్తము ఏడవకండి అని ఖండితముగా చెప్పెను. లూకా సువార్త 23వ అధ్యాయము 28వ వచనము గమనించండి. అదే సమయంలో మీ నిమిత్తము ఏడవండి అని చెప్పెను. మరలా ఇక్కడ వారిపై వారు జాలిపడవద్దు అని యెరూషలేము కుమార్తెలతో ఆయన చెప్పలేదు. దీనికి భిన్నముగా ఆయన వలె గెత్సెమనే అనుభవం పొందుటకు ప్రార్థన చేయు విధానము మరియు దేవుని నామ మహిమార్థము వారి జీవితంలో దేవుని చిత్తము నెరవేర్చబడవలెనని దుఃఖించుట ఆయన మనకు చూపెను.
ప్రభువా, నీవు మా కన్నీరు చూడగలవు మరియు మా హృదయ వాంఛలను తీర్చుము. మా స్వయము కొరకు కన్నీరు కార్చకుండా నీ చిత్తము నెరవేర్చుటకు కన్నీరు కార్చుటకు కావలసిన కృపను మాకు దయచేయము అని ప్రార్థించదము. ప్రియ స్నేహితులారా, ప్రజల ముందు కన్నీరు కార్చవద్దు. ఈ సందేశములు మీకు ఆశీర్వాదకరముగా ఉన్నట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అనేకులకు షేర్ చేయండి. మీ విలువైన అభిప్రాయములను కామెంట్ రూపంలో మాతో పంచుకొనండి.